ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, గత 5 సంవత్సరాలుగా ఒక సాధకుడు స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలని అనేక రకాల స్పిరిచువల్ బుక్స్ని చదువుతూ, అలాగే స్పిరిచువల్ వీడియోస్ని చూస్తూ ప్రతిరోజు కూడా యోగ సాధన ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. కానీ తను సాధన ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా సరే తన సాధనలో అనేక రకాల ఆలోచనలు అనేవి తనకు వస్తూనే ఉండేవి. తన యొక్క బిజినెస్లో తనపై పడుతున్న ప్రెషర్ ఇంకా అధికంగా పెరుగుతూనే ఉండేది, కానీ ఆ యొక్క ప్రెషర్ అనేది తగ్గుతూ ఉండేది కాదు. తన యొక్క శరీరం అనేది తనకు సహకరించేది కాదు. కాళ్ళు నొప్పులు రావడమని, నడుము పెట్టడమని, తల బరువుగా అనిపించడమని అనేక రకాల ఇబ్బందులు అనేవి తనకు వస్తూనే ఉండేవి. కానీ సాధనలో ఎలాగైనా డెవలప్ అవ్వాలని తను ప్రయత్నిస్తూనే ఉండేవాడు. అయితే ఈ యొక్క ప్రయత్నంలో తను అనేక రకాల వీడియోస్ని చూసేవాడు కదా. ఈ యొక్క వీడియోస్లో కొందరు సాధకులు, మేము ధ్యానం చేస్తున్నప్పుడు మాకు అనేక రకాల అనుభవాలు కలిగాయని వారి యొక్క అనుభవాలను పెంచుకోవడం జరిగింది. మాకు ఆజ్ఞాచక్రం వద్ద గురువుల యొక్క దర్శనం కలిగిందని, అనేక రకాల రంగులు కనిపించాయని, జ్యోతి కనిపించిందని, బాడీలో ఎనర్జీ అనేది ప్రవహించిందని, ఇలా రకరకాల అనుభవాలు ఈ యొక్క సాధకుడు వీడియోస్లో వినడం జరిగింది. కానీ తను 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క సాధన ప్రాక్టీస్ చేస్తున్నాడు. సాధన ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తనకు ఆలోచనల యొక్క ప్రెషర్, అలాగే శరీరం సహకరించకపోవడం, ఇవి తప్ప ఎటువంటి అనుభవాలు అనేవి కలగలేదు. అప్పుడు తనకు పూర్తిగా నమ్మకం కలగలేదు. ఈ యొక్క సాధకులు అబద్ధాలు చెప్తున్నారేమో, వారికి అనుభవాలు కలుగుతున్నట్టుగా వారు ఊహించుకుంటున్నారేమో, ఇది నిజం కాదేమో, సాధన ద్వారా మనస్సు ప్రశాంతంగా అవుతుంది, నిర్మలంగా అవుతుంది, అంతేగాని అనుభవాలు ఎందుకు కలుగుతాయి అని తను ఒక ఆలోచనలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎందువల్ల ఈ 5 సంవత్సరాల నుండి తనకి ఎటువంటి అనుభవం కలగకపోవడం వల్ల, అలాగే సాధనలో ఎటువంటి డెవలప్మెంట్ కూడా తనకు కలగలేదు. కానీ తన యొక్క ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపలేదు. అనేక రకాల వీడియోస్ని చూస్తూ సెర్చ్ చేస్తూ ఉండేవాడు. అయితే ఈ యొక్క ప్రయత్నంలో కొన్ని వీడియోస్ చూసేటప్పుడు కొందరు సాధకులు సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు గురువు యొక్క అనుగ్రహం ఉండాలండి. గురువు యొక్క సలహాలు సూచనల ద్వారా మనం సాధన ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే సాధనలో ముందుకు వెళ్ళగలం. మనపై పడుతున్న అనేక రకాల ఆలోచనల యొక్క ఒత్తిడి కానీ, శరీరం మనకు సహకరించలేకపోవడం కానీ, ఇటువంటి విషయాలకు సంబంధించే టెక్నిక్స్ని గురువు మనకు దగ్గరుండి నేర్పిస్తూ సాధనలో ఏ విధంగా డెవలప్ అవ్వాలని సలహాలు సూచనలు ఇస్తూ సాధకుణ్ణి ఒక స్థాయికి తీసుకెళ్ళగలడు. ఆ యొక్క శక్తి గురువుకు మాత్రమే ఉంది. యూట్యూబ్లో చూస్తూ మనం ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా సరే మనకు ఫలితం ఉండదు అని కొందరు సాధకులు వీడియోస్లో చెప్తే ఆ యొక్క విషయాన్ని విని ఈ యొక్క సాధకుడు తనకు ఆపాదించుకోవడం జరిగింది.
నేను 5 సంవత్సరాల నుండి సాధన ప్రాక్టీస్ చేస్తున్నాను కదా, నాకు ఎటువంటి ఫలితం కలగలేదు. సరే, ఈ ఒక్కసారి గురువుని ఆశ్రయిద్దాం, గురువు ద్వారా సాధన తీసుకుని మనం మన యొక్క ప్రయత్నం చేద్దాం, చిన్నపాటి మార్పైనా రాకపోతుందా అని తను గురువుని ఎతికే ప్రాసెస్లో పడడం జరిగింది. ఆ యొక్క ప్రాసెస్లో నా యొక్క వీడియోని చూసి అతను ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ యొక్క గురువు గారు వీడియోస్లో సబ్జెక్ట్ బాగా చెప్తున్నారు, ఒకసారి కాంటాక్ట్ అవుదాం, సాధన తీసుకుందామని నాకు ఫోన్ చేయడం జరిగిందండి. ఫోన్ చేయగానే తనకు అనేక రకాల సందేహాలు ఉన్నాయి. ఆలోచనలు అనేవి అసలు ఆగట్లేదండి, ఆలోచనలు బాగా ఇబ్బంది పడుతున్నాయి, బిజినెస్లో నాపై పడుతున్న ప్రెజర్ నుంచి నేను ఏ విధంగా బయటపడాలి, ఎమోషనల్గా నా పైన అనేక రకాల విషయాలు ప్రభావం చూపిస్తున్నాయి, శరీరం అనేది సహకరించట్లేదు అని తనకున్న అనేక రకాల సందేహాలను నాకు చెప్పడం జరిగింది. నేను నెమ్మది నెమ్మదిగా తనకున్న సందేహాలకు ఆన్సర్స్ ఇస్తూ తన్ని క్రియాయోగ క్లాసెస్ని తీసుకోమని ప్రోత్సహించడం జరిగింది. తను క్రియాయోగ క్లాసెస్ని తీసుకోవడం జరిగింది. క్రియాయోగ క్లాసెస్ని తీసుకోగానే తనకు కొన్ని కొన్ని చిట్కాలు చెప్పానండి. తను ఆహారం తింటున్నప్పుడు ఆ యొక్క ఆహారంలో చేయవలసిన మార్పులను చెప్పాను. అలాగే సాధన చేసే ముందు ఎటువంటి ప్రాణాయామ టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేయాలి, అలాగే వ్యాయామాలు ఎలా ప్రాక్టీస్ చేయాలి, సాధనలో కూర్చునే ముందు ఏ విధంగా కూర్చోవాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలా రకరకాల విషయాలను చెప్తూ తనకు సాధన ఇవ్వడం జరిగిందండి. సాధన ఇచ్చిన 2 వీక్స్కి తనకు నెమ్మది నెమ్మదిగా చేంజెస్ కనిపించడం జరిగింది. అప్పుడు దాకా శరీరం అనేది సాధన చేసేందుకు సహకరించేది కాదు. కానీ నేను చెప్తున్న సలహాలు సూచనలు పాటించడం ద్వారా శరీరం అనేది సాధన చేసేందుకు సహకరించడం మొదలుపెట్టింది. తను ఆహారంలో తీసుకొచ్చిన చేంజెస్ అనేవి సాధన చేసేందుకు మరింతగా తనకు అనుకూలంగా మారడం జరిగింది. అయితే ఆలోచనలు అనేవి తనపై అధికంగా ప్రభావం చూపిస్తున్నాయి కదా, ఎమోషనల్గా అనేక రకాల విషయాలు తనపై ప్రభావం చూపిస్తున్నాయి కదా, దానికి సంబంధించి కొన్ని కొన్ని ఎక్సర్సైజులు ఎలా ప్రాక్టీస్ చేయాలి, అలాగే ప్రాణాయామాలు ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేవి తనకు నేర్పించడం జరిగింది. నేను చెప్పిన ఎక్సర్సైజులు ప్రాణాయామాల ద్వారా తనకు 2 వీక్స్ తర్వాత అంటే నెమ్మది నెమ్మదిగా ఆలోచనల యొక్క తీవ్రత తగ్గడం, తనపైన ఎటువంటి ఎమోషన్స్ అయితే ప్రభావం చూపిస్తున్నాయో ఆ యొక్క ఎమోషన్స్ యొక్క తీవ్రత నెమ్మది నెమ్మదిగా తగ్గడం మొదలుపెట్టింది. అలా తగ్గడంతో మనస్సు అనేది అంతర్ముఖం అవ్వడం జరిగింది సాధకులారా. ఎప్పుడైతే తన యొక్క మనస్సు అంతర్ముఖం అయిందో ఒక్కసారిగానే తనకు ఆజ్ఞాచక్రం వద్ద చిన్న చిన్ని నక్షత్రాల్లా కనిపించడం, రంగులు కనిపించడం, రకరకాల అనుభవాలు కలిగాయి. కలగగానే నాకు ఫోన్ చేసి, గురువుగారండి నాకు ఇటువంటి నక్షత్రాలు కనిపించాయండి, నేను ఈ యొక్క 5 సంవత్సరాల నుండి అనేక మంది సాధకులు వారికి కలిగిన అనుభవాలు చెప్పేటప్పుడు అవన్నీ భ్రమ అనుకున్నానండి, కానీ నాకు స్పష్టంగా కనిపించాయి, అవన్నీ భ్రమ కాదు, ఇవన్నీ నిజం అని ఆ యొక్క విషయాన్ని ఈరోజు నాకు కలిగిన అనుభవం ద్వారా గుర్తించానండి అని తను ఆనందంగా తనకి కలిగిన అనుభవాన్ని చెప్పడం జరిగింది. అలాగే తనకు ఒకానొక రోజంట సాధన చేస్తున్నప్పుడు షణ్ముఖ ముద్ర వేసి సాధన చేస్తున్నాడు. సాధన చేస్తున్నప్పుడు బ్లాక్గా అయిపోయిందంట. బ్లాక్గా అయిపోగానే నెమ్మది నెమ్మదిగా ఒక కాంతి ఇలాగ రావడం వెళ్ళిపోవడం, రావడం వెళ్ళిపోవడం, అలాగా ఆ కాంతి అనేది ఒక గోల్డెన్ కలర్ రూపంలో మారింది. మారి అది ఒక కొన్నాకారంలో కనిపించిందంట. కొన్నాకారంలో కనిపించి బ్యాక్ సైడ్ అంతా బ్లాక్గా ఉంది, ఇది కొన్నాకారంలో స్పష్టంగా కనిపించిందంట. కనిపించిన తర్వాత నాకు ఫోన్ చేసి నాకు ఈ విధంగా అనుభవం కలిగిందండి, నాకు చాలా ఆనందంగా ఉంది, నేను ఈ యొక్క 5 సంవత్సరాల నుండి సాధన ప్రాక్టీస్ చేస్తున్నా సరే నాలో ఎటువంటి చేంజెస్ అనేవి పెద్దగా కనిపించలేదండి. ఈ యొక్క 2 weeks నేను సాధన ప్రాక్టీస్ చేయడం ద్వారా నాకు చాలా చేంజెస్ కనిపించాయి. ఈ 5 సంవత్సరాల్లో లేని మార్పు అనేది ఈ యొక్క 2 weeksలో నాకు రావడం జరిగిందండి. నాకు చాలా ఆనందం ఉందని తను తనకు కలిగిన అనుభవాన్ని, తన యొక్క ఆనందాన్ని నాతో పంచుకోవడం జరిగింది సాధకులారా. కాబట్టి సాధకులారా, ఎప్పుడు కూడా ఒకే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకు మనముగా సాధన ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా సరే ఆ సాధనలో ముందుకు వెళ్ళేందుకు అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే సాధనలో అనేక రకాల టెక్నిక్స్ ఉంటాయి. ఆ యొక్క టెక్నిక్స్ని మనం అప్లై చేయకుండా సాధన ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా సరే సాధనలో ముందుకు వెళ్ళం. సాధన చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి నియమాలు పాటించకూడదు, మీకు వచ్చే పెట్టే సందేహాన్ని కూడా తను ఆన్సర్స్ చెప్తూ మిమ్మల్ని సాధనలో ముందుకు వెళ్ళే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ యొక్క విషయం ఈ యొక్క సాధకుడికి జరగడం ద్వారా 2 weeksలో తను ఆ యొక్క చేంజెస్ని చూడడం జరిగింది. 5 సంవత్సరాలు తను ఎటువంటి చేంజెస్ని చూడలేనిది 2 weeksలోనే ఆ యొక్క మార్పుని చూశాడు. కాబట్టి మీరు కూడా గురువు యొక్క అనుగ్రహం ద్వారా, గురువు యొక్క సలహాలు సూచనల ద్వారా సాధన తీసుకోండి. తద్వారా ఈ యొక్క సాధనలో చాలా చేంజెస్ వస్తాయి. చూడండి సాధకులారా, నేను చెప్తున్న క్రియాయోగ సాధనలో మనకి ఎటువంటి చేంజెస్ వస్తాయి, అలాగే సాధన చేసేటప్పుడు మనం ఎటువంటి పొరపాట్లు చేస్తున్నాం, సాధనలో మనం డెవలప్ అవ్వాలంటే ఎటువంటి టెక్నిక్స్ని ఉపయోగించాలి, ఆలోచనల యొక్క తీవ్రతను ఎలా తగ్గించాలి, శరీరంలో ఉండే అనేక రకాల అనారోగ్య సమస్యలను ఏ విధంగా తగ్గించుకోవాలి, అంతర్ముఖం ఎలా అవ్వాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్రియాయోగ సాధనలో చెప్తూ సాధకుల్ని మోటివేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలాగైతే ఈ సాధకుడు 5 సంవత్సరాల్లో చూడలేని చేంజెస్ని 2 weeksలో చూశారో, అలాగే మీరు కూడా మీ యొక్క జీవితంలో చేంజెస్ని చూడగలరు. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు.